Hello everyone, welcome to my channel. నేను మీ సాయి. ఈ వీడియోలో నేను మీకు నా మ్యారేజ్కి నేను తీసుకున్న జ్యువెలరీ గురించి చెప్పబోతున్నాను. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి వడ్డానం. ఇది నా ఫేవరెట్ అనమాట. చూస్తున్నారు కదా ఫినిషింగ్ ఎంత బాగుందో. లక్ష్మీదేవి వడ్డానం ఇది. మధ్యలో పెద్ద లక్ష్మీదేవి బొమ్మ వస్తుంది, అటు ఇటు కూడా చిన్న చిన్న లక్ష్మీదేవి బొమ్మలు వస్తాయి మొత్తం అంతా కూడాను. మధ్యలో ఉన్న లక్ష్మీదేవి బొమ్మకి టూ సైడ్స్ కూడా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. White stones, red stones, green stones ఇచ్చారు అంతా కూడా. కింద చిన్న చిన్న బౌల్స్ లాగా హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. నేను ఇది తీసుకుని almost five to six months అవుతుంది. కొంచెం కూడా కలర్ అనేది పోలేదు. ఇది నేను మీషోలో తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. తక్కువ కాస్ట్ కానీ చాలా బాగా వచ్చింది. గ్రాండ్ లుక్ ఉంది. డిజైన్ అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఇందులో డ్రాబ్యాక్స్ అనేవి నాకైతే ఏమి కనిపించలేదు. నేనైతే ఈ వడ్డానానికి టెన్ ఆన్ టెన్ ఇస్తాను. చాలా నచ్చింది నాకు. పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు వడ్డానం పెట్టుకుంటే కంప్లీట్గా లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. శారీస్ హాఫ్ శారీస్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. మంచి గ్రాండ్ లుక్ ఇస్తుంది కదా. ఇది ఇదైతే ఖచ్చితంగా నేను రికమెండ్ చేస్తాను. చాలా నచ్చింది నాకు. సెకండ్ వన్ వచ్చేసి సీజెడ్ స్టోన్ జ్యువెలరీ సెట్. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. దీనికి కూడా లాకెట్కి లక్ష్మీదేవి బొమ్మ వచ్చింది. అలాగే చైన్కి అటు సైడ్ ఇటు సైడ్ పీకాక్ డిజైన్ వచ్చింది. బాల్స్ హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఇది నేను బయట షాప్లో తీసుకున్నాను. టోటల్ సెట్ని నేను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నాను. అతను త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పాడు. నేనైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బేరం మరీ తీసుకున్నాను. వాళ్ళు చెప్పిన రేట్కి మనం తీసుకుంటే మనకు మనసు ఒప్పదు కదా. ఇది టోటల్ సెట్ వచ్చేసి ఒక షార్ట్ నెక్ పీస్, అలాగే ఒక long neck piece, ear rings, ఒక పాపటి బిళ్ళ వచ్చింది. పాపటి పిల్ల డిజైన్ కూడా చాలా బాగుంది. దీనికి కూడా లాకెట్కి లక్ష్మీదేవి బొమ్మ వచ్చింది. కింద చిన్న చిన్న బాల్స్ లాగా హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇయర్ రింగ్స్ కూడా సేమ్ డిజైన్ లక్ష్మీదేవి బొమ్మ బొమ్మ ఇచ్చారు. పైన రెడ్ స్టోన్ ఇచ్చారు. చాలా బాగుంది. ఈ కంప్లీట్ సెట్ అయితే చాలా బాగుంది. నెక్ పీస్ లెంత్ కూడా చాలా బాగుంది. థర్డ్ వన్ వచ్చేసి ఇది ఇంకొక సెట్. నిజానికి ఇది నాకు అంతగా నచ్చలేదు. సింపుల్గా ఉంటుందని తీసుకున్నాను, కానీ క్వాలిటీ డిజైన్ నేను అనుకున్నట్టుగా రాలేదు. అందులో స్టోన్స్ అంతగా కనిపించట్లేదు. అందుకు నేను నా దగ్గర ఉన్న నెయిల్ పాలిష్ పెట్టాను రెడ్ స్టోన్స్కి. అందుకే అలా అయినా కనిపిస్తుంది, లేకపోతే అస్సలు కనిపించట్లేదు. అంతా ప్లెయిన్గా ఉంది, అస్సలు లుక్ లేదు. కింద స్టోన్స్కి ఇంకా పైన ఉన్న స్టోన్స్కి అంతా కూడా నెయిల్ పాలిష్ పెట్టాను. చూస్తున్నారు కదా నెయిల్ పాలిష్. ఈ జ్యువెలరీ సెట్ నేను యూట్యూబ్లో చూసి తీసుకున్నాను అనమాట, వాట్సాప్లో ఆర్డర్ చేసుకొని. కానీ నాకు ఇది నచ్చలేదు. ఇదైతే కంప్లీట్ సెట్ వచ్చేసి టూ నెక్ పీసెస్, అలాగే ఇయర్ రింగ్స్, ఇంకా పాపిటి బిళ్ళ కూడా వచ్చింది. నెక్ పీసెస్ లెంత్ వైజ్ అయితే బాగానే ఉన్నాయి, కానీ కానీ లుక్ వైజ్ అసలు నచ్చలేదు. సెట్ మొత్తం ఎక్కడైతే రెడ్ కలర్ స్టోన్స్ వచ్చాయో అక్కడంతా నా నెయిల్ పాలిష్ పెట్టేశాను. ఇయర్ రింగ్స్ చూసారా ఎలా తయారు చేశాను. వీటిని నేను ఒక్కసారి కూడా యూజ్ చేయలేదు. పాపిటి బిళ్ళ కూడా వచ్చింది, అది నేను ఎక్కడో పోగొట్టేశాను. టోటల్గా ఈ సెట్ అయితే నాకు అస్సలు నచ్చలేదనే చెప్తాను.
ఈ జ్యువెలరీ మొత్తంలో నా ఫేవరెట్ మాత్రం వడ్డాణం. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది, చాలా బాగుంది. మీరు కూడా వడ్డాణం కొనుక్కోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ వడ్డాణం అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇది నేను మీషోలో కొన్నాను. నేను కొన్నప్పుడు దీని కాస్ట్ కొంచెం తక్కువగానే ఉంది, టూ సెవెంటీ త్రీ రూపీస్ పడింది నాకు. ప్రీపెయిడ్ చేశాను. ఇప్పుడైతే కొంచెం పెరిగినట్టుంది, త్రీ హండ్రెడ్ అబవ్ ఉన్నట్టుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. సబ్స్క్రైబ్ మాత్రం ముఖ్యం బిగులు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి.